నిన్ను నమ్మిన నీ సతినే నమ్మలేకపోయావా, శిలలను కరగించు నీవు శిలవే పోయావా, మధురమైన జీవితాల కథ ఇంతేనా. హలో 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 అండి. ఎంత మంచి పాట, ఎంత మంచి మనుషుల్లో ఇద్దరికి, భార్యాభర్తలు ఇద్దరికి, ఇద్దరి మధ్యలో కంపాటబిలిటీ లేకపోతే, ఒక రకమైన అండర్స్టాండింగ్, అవగాహన లేకపోతే ఎన్ని జీవితాలు పాడైపోతాయి అంటే, ఇదిగో ఇది ఇప్పుడు మనం చెప్పుకునే ఈ ఇష్యూ మీద ఈ ఇష్యూ కూడా ఒకటనమాట. ఇట్లాంటి జీవితాలు ఛిద్రమై సర్వనాశనం అయిపోయిన జీవితాల్లో ఇది ఒకటి. సుజాత అంటే నాకు చాలా ఇష్టం. ఆవిడతో నాకు పర్సనల్గా కూడాను బాగానే మంచి బాండింగ్ అని చెప్పలేను కానీ పరిచయం ఉన్నది బాగానే. ఆవిడ అందరితో క్లోజ్గా ఉండదు, ఎవరితోనూ, అందరితో ముక్తసరిగా ఉంటుందన్నమాట. కానీ మాట్లాడితే బాగా చక్కగా మాట్లాడుతుంది. నాకు అర్థమైంది ఆవిడ క్యారెక్టర్ ఏంటి, ఆవిడ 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 ఏంటి అనేది. అయితేనండి ఈ చక్కగా మాట్లాడుతుంది. సంధ్య టైంలో నేను ఆవిడని చాలాసార్లు కలిశాను నేను సంధ్య మూవీలో చేస్తున్నప్పుడు. చాలా మంచి వ్యక్తి ఆవిడ. శాజిటేరియన్ కాబట్టి జనరల్గా నాకు శాజిటేరియన్స్ అంటే నాకు మంచి వాళ్ళతో మంచి ర్యాపో ఉంటుంది కాబట్టి నాకు ఆవిడంటే కూడాను లైకింగ్, వ్యక్తిగతంగా నాకు ఆవిడంటే ఇష్టం ఏర్పడింది. సరే అయితేనండి, కానీ ఏంటంటే సినిమా తారలు ఎంతోమంది, మీనా కుమారిని గురించి మాట్లాడుకున్నాము, ఇంకా చాలామందిని గురించి మాట్లాడుకున్నాము, ఈ మధ్య బీనారాయ్ గురించి మాట్లాడుకున్నాము. వీళ్ళు సినిమా తారలు, వాళ్ళు చక్కగా యాక్టింగ్ చేస్తారు, ఎంత యాక్టింగ్ చక్కగా చేస్తారు. కానీ వాళ్ళు స్పౌజెస్, వాళ్ళ జీవిత భాగస్వామిని ఎన్నుకోవటానికి వచ్చేటప్పటికి వాళ్ళు మొత్తం రాంగ్ స్టెప్ తీసుకుంటారండి. మొత్తం పప్పులో కాలేశారని కూడా కాదు, పప్పులో కాదు, అధవ పాతాళంలో కాలేస్తారనమాట. కాబట్టి ఏంటంటే అట్లాంటి వాళ్ళల్లో ఇదిగో ఈ సుజాత ఒక అనుమానపడే ఒక డౌటింగ్ థామస్ అంటారు కదా, అట్లా అనమాట. అనుమానపడే ఒక మనిషి వలలో చిక్కుకుపోయింది. పోనీ ఆ మనిషి పోనీ అనుమానంగా ఉన్నాడు, అనుమానించేవాడు పోనీ అంటే అసలు ఆ బురదలోనే ఉండి బురదలోనే నుంచోబెట్టి భార్యని, నువ్వు బురద, నీకు బురద అంటింది, నీకు బురద అంటింది. సినిమా ఫీల్డే ఒక బురద. సినిమా ఫీల్డ్లో మసాలా ఏంటి, స్పైస్ ఏంటి, ఒక బాగా ఒక ఘాటైన మసాలా ఏంటంటే రొమాన్స్ సినిమా ఫీల్డ్లో అనేది. ఆ రొమాన్స్ లేకపోతే సినిమా ఫీల్డ్ లేదు. అది క్రమంగానా అక్రమంగానా ఏదైనా కావచ్చు, కానీ అది లేకపోతే అది మెయిన్. అసలు ఒక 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 రకమైన ఇంగ్రీడియంట్ అంటారు కదా, అది లేకపోతే సినిమా ఫీల్డ్ లేదు. అట్లాంటి సినిమా ఫీల్డ్లోకి దరిద్రుడా నువ్వు పంపించి నీ పెళ్ళాన్ని పంపించి అంటే అంతకుముందే సుజాత సినిమాలో చేరింది పెళ్లి కాకముందే. కానీ ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఎవరింట్లో అయితే అద్దెకుంటున్నదో వాళ్ళ అబ్బాయిని ప్రేమించింది. పోనీ పెళ్లి చేసుకున్న తర్వాత ఏమన్నా బాగున్నాడా అంటే ఈవిడ సంపాదన మీద ఆధారపడి ఈవిడ మీద ప్రతి వాళ్ళ మీద అనుమానపడేవాడు. పోనీ అనుమానపడేవాళ్ళంటే వాళ్ళేమి నిప్పుల్లాంటి మనుషులు కాదు. ఇప్పుడు బాలచంద్ర సినిమాతో పరిచయం అయింది. కానీ ఏంటంటే బాలచంద్రకి కూడాను మంచి పేరు లేదు అక్కడ సినిమా ఫీల్డ్లో. దాసరి నారాయణరావు తర్వాత దాసరి నారాయణరావు క్లచెస్లోకి వెళ్ళిపోయింది. అతని సినిమాల్లో కూడా చేసింది. అతనికి కూడాను ఇట్లాంటి విషయాల్లో మరి ఎట్లాంటి పేరుందో అనేది అది మీరే ఊహించుకోండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ ఆవిడ డబ్బు మీదే బాగా ఒక దృష్టి పెట్టుకుని ఆవిడ మంచి చెడ్డల గురించి ఆలోచించకుండా ఆవిడ మీద రకరకాల నిబంధనలు పెట్టి ఆవిడని బెల్టులతో కొట్టి ప్రతిరోజున ఏదో షూటింగ్ నుంచి వచ్చి నిద్రపోవటం ఎంతో అట్లాగూ బెల్టుతో చేత కొట్టించుకోవటం అట్లాగూ ఆవిడ డే టు డే లైఫ్లో అది ఒక పెద్ద అలవాటైపోయిందనమాట. అట్లాగూ 58 ఏళ్లకే చచ్చిపోయింది ఆవిడ. 58 మరి ముసలి వేషాలు, మరీ ముసలి వేషాలు వేస్తూ ఉండేది. ముసలి వేషాలు అంటే ఏంటంటే బాగా ఏజ్డ్ అయిపోయిన వేషాల్లాగా. కానీ ఆవిడ అంత వేషాలు వేసేంత అంత ముసలిదేం కాదు ఆవిడ. సినిమాలో యాక్టింగ్ చేసేటప్పుడు కావచ్చు, చచ్చిపోయినప్పుడు కావచ్చు. కానీ ఏంటంటే అట్లాగూ ఆవిడ రకరకాల బాధలు పడిందండి. అయితేనండి ఆవిడ ఒక రకంగా చెప్పాలంటే ఆవిడ మనం ఎంతో బాధేస్తుందండి. చెంగల్పట్టుకి ఒక 5-6 కిలోమీటర్ల దగ్గరగా ఉన్న ఒక తిమ్మవరం అనే చోట ఒక చోటు చూశాడు వాళ్ళ ఆయన, ఇది కొనుక్కుందాం అది ఇది అని. తీరా అది ఎవరిది అంటే, ఎవరిది ఆరాధిస్తే రమ్యకృష్ణ వాళ్ళ చుట్టాలకు సంబంధించిన ఆయన ఒక చోర రామస్వామి అని ఉన్నాడు, ఆయనదనమాట. వాళ్ళకి ఒక 500 ఎకరాలు అక్కడ ఉంటే 150 ఎకరాలు వీళ్ళు ఈవిడ చేత కొనిపించాడు ఆ ప్రబుద్ధుడు, ఆ భర్త అనేవాడు జయకర్ అనేవాడు. ఇద్దరు పిల్లలు ఉన్నారు వీళ్ళకి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఏంటంటే చెన్నైలో అబ్బాయి ఉంటాడు, ఏదో ఇంజనీరింగో ఏదో చదివాడు, బాగానే చదివాడు. అమ్మాయి బెంగళూరులో డాక్టరు అయింది అని విన్నాను, కానీ మరి ఆ అమ్మాయి గురించి నాకు పెద్దగా వివరాలు అయితే తెలియదు. అయితేనండి చివరి చివరిలో సినిమా ఆవిడ 2011లో చచ్చిపోతే 2000 నుంచే ఆవిడ్ని కట్టడిలో పెట్టాడు. బాగా ఆవిడ తన కంట్రోల్లో పెట్టేసి అక్కడెక్కడికో అక్కడ ఆ తిమ్మవరం ఆ చోటకి తీసుకెళ్ళిపోయి అక్కడ ఒక అద్దె ఇంట్లో పెట్టాడనమాట. అద్దె ఇంట్లో పెట్టినప్పుడు అద్దె ఇల్లండి అది. దూరంగా కనిపిస్తున్నది కదా మీకు, దూరంగా నేను ఒక ఇమోజీ వేశాను ఎల్లో కలర్ది, అదే అనమాట బిల్డింగ్ అనమాట. అది ఆ ఇంట్లో ఆ ఊర్లో తిమ్మావరం అనే గ్రామం, చిన్న గ్రామం, అక్కడ పెట్టాడు, అక్కడ ఉన్నారు ఆ చిన్న పిల్లలతో పాటు. తర్వాత కింద కింద నెక్స్ట్ ఫోటో ఏంటంటే కారు కనిపిస్తున్నది కదా, అదే అనమాట. దాంది క్లోజప్లో ఉన్నదనమాట. ముందు చూపించిన బిల్డింగ్ ఏదైతే చూపించానో అది క్లోజప్ అనమాట. కారు ఉన్నది అదే అనమాట. చిన్న మేడ లాంటిది అనమాట, చిన్న ఇల్లు, పెద్ద హంగు ఆర్భాటాలు ఏం లేదు. ఇదిగో ఆ ఫామ్ హౌస్, ఫామ్ హౌస్ కాదు, ఆ ఫాము, ఆ వ్యవసాయ క్షేత్రానికి సంబంధించింది. అదిగో ఏవో మోటార్లు గిటార్లు పెట్టుకునేందుకు ఏవో చిన్న చిన్న షెడ్లు గిడ్లు వేశారు. తర్వాత అదిగో అదే షెడ్లు వేశారు. తర్వాత ఏంటంటే ఇది ఒక చిన్నది, ఆల్రెడీ ఒక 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 కట్టడం, ఒక కన్స్ట్రక్షన్ ఉంది వాళ్ళు కొన్నప్పుడే. ఇదిగో ఇది కూడా అంతే. తర్వాత ఇప్పుడు ఇది మీరు చూస్తున్న ఈ ఫోటో ఏదైతే ఉన్నదో అదేం చేశారంటే వాళ్ళు కట్టడం మొదలుపెట్టారు. ఆవిడ కట్టుకుంది అంటే ఏంటంటే ఆవిడకి విశ్రాంతి సమయంలో ఆవిడ చక్కగా హెల్త్ చక్కగా హ్యాపీగా ఉంచుకోవాలని, లేకపోతే ప్రశాంతమైన జీవితం గడపాలని, కుటుంబంతో గడపాలని, ఎందుకు వీడు చస్తున్నాడు, వీడు పీక్కుని తింటున్నాడు, ఎందుకు వచ్చింది చావు, ఎందుకు వచ్చింది చావని, ఏదో ఉన్నదేదో ఉంది, పిల్లలకి ఏదో ఉన్న ఇద్దరు పిల్లలకి సరిపోయేంత సంపాదించుకున్నాము అని పాపం. అంటే ఏంటంటే ఆవిడ కంటెంట్మెంట్ ఎక్కువ, ఆవిడకి తృప్తిగా జీవించటం అనేది, అత్యాశలు ఏమీ లేవు అనిపిస్తుంది అనమాట ఆవిడని చూస్తుంటే. కానీ ఏంటంటే అప్పుడు మొదలుపెట్టింది ఆ ఇల్లు కట్టడం మొదలుపెట్టారండి. ఇల్లు కట్టిన టైంలో ఏంటంటే కొంతవరకు కట్టడాలు, ఆ మెట్లు గిట్లు అన్నీ అయిపోయినాయండి. మరి పాపం చక్కగా కట్టాలి, చక్కగా మంచి మంచి బ్యూటిఫుల్గా కట్టుకోవాలి అని అనుకుందేమో, అట్లాంటి ప్లాన్ చేసుకుంది. కానీ తీరా అయితే ఆ బిల్డింగ్ పూర్తి అవ్వకుండానే ఆవిడ కాలం చేసేసింది 11లో. ఇప్పుడు చూస్తుంటే అంటే ఏంటంటే ఇన్నేళ్ళు 15 ఏళ్ళు అయిన తర్వాత ఇదిగో ఇట్లా ఉన్నది దాని పరిస్థితి. ఏంటంటే ఎప్పుడో ఆ పాత 15 సంవత్సరాల క్రితం కట్టకుండా వదిలేసి పడేసిన ఆ బిల్డింగ్ మీద మొత్తం ఆ మర్రి చెట్లు, రావి చెట్లు, మర్రి చెట్లు అట్లాంటివన్నీ అవన్నీ మొలిచిపోయి చాలా మొత్తం గోడలన్నీ పెకిలించుకుని పోయినాయి. కొబ్బరి చెట్టు ఉందనుకోండి అది పర్వాలేదు, కానీ అయితే ఆ గోడలన్నీ కూడా చూసారా, అదిగో ఇగో ఈ గోడ ఎట్లా గోడలో నుంచి ఆ మొక్కలు మొలిచినవి, ఆ మొక్కల తాలూకు ఉన్న ఆ వేళ్ళు కూడా బయటకు వచ్చేస్తున్నాయండి. అట్లాగూ అనేక రకాలుగా అనేక రకాలైన వీటితో పాపం అసలు ఆవిడ అట్లాంటి ఇంట్లో ఉండలేకపోయిందనమాట. ఏదైతే అనుకుందో, ఏ ఇంట్లో అయితే ఉండాలి అని అనుకుందో ఆ ఇంట్లో ఉండలేకపోయి ఆవిడ చాలా బాధపడిపోయి, చాలా కష్టాల్లో కష్టాలు పడిపోయి చాలా చివరికి అట్లాగూ పరమపదించిందనమాట. ఇదిగో ఒక చచ్చిపోయినప్పుడు ఆవిడ ఎలా ఉన్నదో చూడండి. నిజంగాను ఆవిడ మామూలుగా కుదిరితే మీకు నేను ఇది కూడా నేను చూపిస్తాను. ఆ ప్రబుద్ధుడు ఆయన ఉన్నాడు కదా, ఆయనే జయకుమారు, ఈయనే అనమాట. బిన్షర్ట్ చేశాడు, బెల్ట్ పెట్టుకున్నాడు కదా, మరి బెల్ట్ పెట్టుకుని కొట్టడం అదేమన్నా పెద్ద ఆయనకి ఏదన్నా అది ఒక రకమైన కళేమో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే అట్లాంటి వాళ్ళు ఉంటారండి. వాళ్ళ గురించి అనకూడదు మనం. వాళ్ళు మనుషులు ఉంటారు, మూర్ఖులు, సిగ్గు లేని వాళ్ళు మనుషులు, కర్కసులు, రాక్షసులు, ఇట్లాంటి వాళ్ళందరూ ఉంటారు. కానీ ఏంటంటే మనకి తెలుసు తెలియక మనం అక్కడ వాళ్ళ జోలికి వెళ్ళినప్పుడు అర్థమైపోయిన తర్వాత యువతలకి రావాలి. ఆ తెలివితేటలు ఈవిడికి లేవు కాబట్టి అట్లాంటి కష్టాలు పడింది. అట్లా ఒళ్ళంతా దెబ్బలు దెబ్బలు తగిలించుకుంది. అట్లా ఇష్టం వచ్చినట్టు అసలు మామూలుగా ఒక చిన్న దెబ్బ తగిలితే మనకెంతో నొప్పి పుడుతుందండి. అట్లాంటిది మనుషులు ఇట్లా దెబ్బలు తగిలించుకుంటూ దెబ్బలు తింటూ ఎట్లా ఉంటారో, ఎట్లా బతికుంటారో నాకైతే తెలీదు. కానీ ఏంటంటే ఇదిగో ఇట్లాగే మనకి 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 ఏంటో మరి పురాతనమైన అలవాట్లా లేకపోతే మన పెంపకంలో లోపాలా మరి మనకి తెలియదు. కానీ ఏంటంటే 52లో పుట్టింది ఆవిడ. అంటే ఏంటంటే ఇప్పుడు మా కాంటెంపరరీ అనమాట. నాకంటే 3 ఏళ్ళు పెద్దది ఆవిడ అని అనుకుందాం. అయితేనండి మరి ఎదిరించే అంత లేకపోతే ఎట్లాగూ, మరీ అంత పురాతనం వాళ్ళు కాదు కదా, మరి ఎదిరించలేకపోయింది, బయటికి రాలేకపోయింది. అందుకని ఏంటంటే చాలా తక్కువ మందికి తెలుసు అట్లాంటి విషయాలు, అతను ఎలా టార్చర్ పెట్టాడు, ఏం చేశాడు అని. కానీ చాలామందికి తెలియదనమాట. మనకి ఎందుకు తెలియదు అంటే ఇవన్నీ మనకి తెలియకపోవటము, బయటికి రానివ్వకపోవటం, అంతవరకు Tamil social media, Tamil media వరకు తెలియటము, అవి తెలిసిన వాళ్ళు మనకి చెప్పకపోవటము తెలుగు వాళ్ళకి, వీటన్నిటి మూలంగా చాలా కారణాల మూలంగా అట్లా మనకెవరికీ తెలియదనమాట, తెలియలేదు. కానీ ఏంటంటే ఒక నిండు జీవితం, ఒక నిండు మనిషి, ఒక చక్కటి నటి, ఒక చక్కటి మంచి హ్యూమన్ బీయింగ్ ఇట్లాగ గాలిలో కలిసిపోయింది. ఎందుకంటే ఈ టార్చర్లకి తట్టుకోలేక, మానసికమైన టార్చరు, ఫిజికల్ టార్చర్ ఇవన్నీ తట్టుకోలేక మాత్రం ఆవిడ అట్లాగూ కుప్పగూలిపోయింది. మొత్తం ఆవిడ జీవితాన్ని నాశనం చేసుకున్నది. పిల్లల జీవితం కూడాను తల్లి లేకుండా చేసేసింది. ఇదండి సుజాతకి సంబంధించిన ఒక దీనమైన ఒక రకమైన ప్యాథటిక్ స్టోరీ అని చెప్పాలి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.